ఒకరోజు కొత్తగా పెళ్ళైన జంట తీరిగ్గా కూర్చుని ఉన్నారు. ఇంతలో భర్త, మన పెళ్ళికి ముందు నీకు ఎంతమంది బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారు అని అడిగాడు. భార్య ఇంట్లో నుంచి ఒక కవర్ తెచ్చి ఇచ్చింది. భర్త, ఇదేంటి ఇందులో ఏడు బియ్యం గింజలు రెండు వందల రూపాయలున్నాయి అని అడిగాడు. భార్య, నాకు బాయ్ ఫ్రెండ్ మారినప్పుడు ఒక బియ్యం గింజ వేసేదాన్ని. భర్త, ఈ కాలంలో ఇంతమంది పర్లేదు, మరి ఈ రెండు వందల రూపాయలేంటి అని అడిగాడు. భార్య, అలా వేసిన బియ్యం ఐదు కేజీలైతే అమ్మగా వచ్చిన డబ్బులు. భర్త, అప్పుడు పడ్డ భర్త ఇప్పటికి లేవలేదు. చిట్టి చిలకమ్మని చిన్నప్పుడు వాళ్ళ అమ్మ కొట్టిందో లేదో తెలియదు కానీ ప్రతి నెల చిట్టి డబ్బులు కట్టకపోతే ఈ చిట్టి వాళ్ళు మాత్రం దంచి కొడతారు. భోజనం చేస్తూ ఆవకాయ ఉందా అని అడిగితే కూర బాలేదని అర్థం. అంతేకాదు, కూర బాలేదని చెప్పే ధైర్యం కూడా లేదని అర్థం. కూతురు, హలో అమ్మా, ఇన్స్టాలో రీల్స్ చూస్తూ పొరపాటున పరమాన్నంలో పోపు వేసేసాను, ఇంటికి బంధువులు వచ్చారు, ఇప్పుడు ఏం చేయమంటావు? తల్లి, దానిలో కప్పు పెరుగు వేసి రాజస్థాన్ వంటకం అని చెప్పి పెట్టేయి. కూతురు, అనుమానం ఏమీ రాదు కదా? తల్లి, ఎందుకు వస్తుంది, మొన్న మధ్య నేను యూట్యూబ్ చూస్తూ పులిహోరలో ఉప్పుకు బదులు పంచదార వేశాను. తర్వాత గుర్తించి దానిలో కాస్త మిఠాయి రంగు వేసి ప్రసాదం అని మీ నాన్నకు పెట్టేశా. అజిత్, ఏరా ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయడం లేదు? రమేష్, నువ్వు పెట్టిన మెసేజ్ వల్ల మా నాన్న చావగొట్టాడురా. అజిత్, నేను పెట్టిన మెసేజ్ వల్ల ఏంటది? రమేష్, ఫస్ట్ నైట్కి వెళ్దాం వస్తావా అని మెసేజ్ చేసావు కదా. అజిత్, ఓ అదా, కొత్త సినిమా వచ్చింది, ఇవాళ సాయంత్రం వెళ్దామా అని. రమేష్, నీకు ఫస్ట్ నైట్కి ఫస్ట్ షోకి తేడానే తెలీదు, అదే నా ఏడుపుకు కారణం.
ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సన్ పాజిటివ్ థాట్స్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.